మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దీపక్ రెడ్డి గారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో షార్ట్స్ రూపంలో, రీల్స్ రూపంలో, కొందరు వాట్సాప్ స్టేటస్ రూపంలో, గ్రూపులలో ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. పాత జగన్ వేరు, పాత జగన్ ఒక ఫైటర్, అండ్ అప్పుడు జగన్ నాకు కష్టం వస్తే ఏ విధంగా స్పందించారు, ఈ విషయాలన్నీ దీపక్ రెడ్డి గారు చెబుతున్నటువంటి 30 seconds, 45 seconds, 1 minute ఈ వీడియోలు సర్క్యులేట్ అవుతూ ఉంటే ఓవరాల్గా ఏం మాట్లాడారు అని చెప్పి ఆయన అంటే ఈ అంశం మీద ఫుల్ వీడియో చూస్తే అది చూసినంతసేపు అండ్ చూసిన తర్వాత నాకు అనిపించింది, దీపక్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఉన్నారా, తిడుతూ ఉన్నారా? సరే, తను తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా పొగడలేక పొగుడుతూ తిడుతూ తిడుతూ పొగుడుతూ ఉన్నారా అన్న విషయం అర్థం కాలేదు. ఎందుకని దీపక్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మొత్తం మాటలలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్రెండ్కి ఎలా రెస్పెక్ట్ ఇచ్చారు, ఒక ఫ్రెండ్ కోసం ఎలా నిలబడ్డారు, ఒక కష్టం వస్తే ఎందాకైనా ఎలా నిలబడగలిగే మనస్తత్వం ఉంది అన్న విషయాలే ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మారిపోయారు, ఎప్పుడు మారిపోయారు, ఎందుకు ఏమంటారు ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి తిట్టాల్సి అంటే విమర్శించాల్సి వచ్చింది అనే దాని మీద క్లారిటీ లేదు. ఇప్పుడు దీపక్ రెడ్డి గారు ఏమంటారు, మైదుకూరులో మా నాన్నగారు ఒక కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, నేను కానీ అక్కడ వెళ్ళేవాడిని. ఒక ఫ్యాక్షనిస్టు మా దగ్గరకు వచ్చి బెదిరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి చెప్పారు 98లో, దీపక్ రెడ్డి నాకు మంచి ఫ్రెండ్, అండ్ దీపక్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారట. దీపక్ రెడ్డి గారి కంటే జగన్ గారు 1 year junior అట. సో అప్పుడు ఒక ఫ్యాక్షనిస్ట్ ఎవరో వాళ్ళ మీద ఏమంటారు బెదిరిస్తే, అటాక్ చేస్తే జగన్ గారు ఆ ఫ్యాక్షనిస్ట్కు పిలిచి చెప్పారట, దీపక్ రెడ్డి నాకు మంచి ఫ్రెండ్ వెళ్ళకు అని. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అప్పుడు లెక్క చేయని పరిస్థితి వచ్చేసరికి జగన్ గారు మేం చేస్తున్నటువంటి ఆ వర్క్ దగ్గర 300 మందిని 3 నెలల పాటు పెట్టి మా పని చేయించారు. That is Jagan, his heart fighter, తను ఒక ఫైటర్ అన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కనుక ఉండి ఉండింటే తాను కలలుగన్నట్లు 30 సంవత్సరాల పాటు ఆయనే ముఖ్యమంత్రి ఉండేవాళ్ళేమో అని అన్నారు. అండ్ ఇంకా నేను కొన్ని విషయాలు అన్నారు. అంతకుముందు జగన్లో మానవత్వం అనేటివి, మానవ విలువలు అనేటివి, మంచి సెన్సిటివ్నెస్ ఉంటుండే. ఇప్పుడు అవన్నీ మాయమైపోయి అవన్నీ లేకుండా తాను పాత జగన్ని తానే నాశనం చేసుకున్నారు అని చెప్పి దీపక్ రెడ్డి గారు మాట్లాడారు. అండ్ జైలుకు వెళ్ళిన తర్వాత ఆయనలో చాలా మార్పు వచ్చినట్లుంది, పాత మంచి క్వాలిటీస్ అన్ని వదిలేసుకున్నారు అన్నారు. నాకు ఎక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇప్పుడు దీపక్ రెడ్డి గారిని జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పదే పదే కలవలేదు అని చెప్పి ఈ దీపక్ రెడ్డి గారు బాధపడుతున్నారా, లేకపోతే అంటే ఆయన మొత్తం మాట్లాడిన దాంట్లో జగన్ ఎక్కడ చెడ్డవారో అర్థం కాలేదు.
జగన్ గురించి పాజిటివ్గానే మాట్లాడుతున్నారు. అప్పుడు జగన్ ఇప్పుడు మారిపోయినారు అంటే మారిపోయిన తర్వాత జగన్ ఎక్కడ చెడ్డగా మారాడో చెప్పలేదు. దీపక్ రెడ్డి గారు ఆ విషయం చెప్పలేదు. హ్యూమన్ సెన్సిటివ్నెస్ లేదు, ఏమంటారు, హ్యూమన్ వాల్యూస్ లేకుండా పోయాయి అన్నారు. హ్యూమన్ వాల్యూస్ సెన్సిటివ్నెస్ లేకపోతే, మనుషుల మీద ఆశ అంటే ఏమంటారు, ఆ వాల్యూస్ లేకుండా పోతే 5 సంవత్సరాల పరిపాలనలో ఇంత ప్రజా ఏమంటారు ఆకర్షకాన్ని కాకుండా ఈ ప్రజల కోసం ఎన్ని పథకాలు పెడతారా? స్కూల్లో, ఆసుపత్రులు, ప్రతి ఒక్కరికి జీవన విధానాన్ని మంచిగా ఉండాలి అని, పిల్లల భవిష్యత్తులు మారాలని. అసలు నేను చాలాసార్లు చెప్పా, ఒక ముఖ్యమంత్రిగా అంత సెన్సిటివ్గా ఆయన ఆలోచిస్తారు కాబట్టి ఇవన్నీ చేయగలిగారు అని. మరి ఓవరాల్గా దీపక్ రెడ్డి గారు మొత్తం మాట్లాడితే ఎక్కడే కూడా నాకు రాజకీయంగా ఏదో విమర్శించాలి కాబట్టి మారారు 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 అంటూ ఉన్నారు. కానీ పాత జగన్ ఇప్పుడు ఏ విధంగా మారారు ఎక్కడా చెప్పలే. అండ్ దీపక్ రెడ్డి గారి వ్యూ పాయింట్లోనే జగన్ గారు ఏదో ఫ్రెండ్షిప్కి బాగా విలువిస్తారు అని ఒక మాట ఇస్తే ఎందాకైనా వస్తారని చెప్పి ఆయన మాటల్లోనే అర్థమైంది. ఇప్పుడు దీపక్ రెడ్డి గారు జగన్ గారికి మంచి ఫ్రెండ్స్ అంటూ ఉన్నారు. మరి అదే జగన్ గారిని జైల్లో ఉంచినప్పుడు దీపక్ రెడ్డి గారు ఏమన్నా కలిశారా వెళ్ళి? ఆ ఇంటర్వ్యూ చేసిన యాంకర్ అడుగుతారు అనుకున్నాను, బట్ అడగలేదు. ఎప్పుడైనా కలిశారా? పోనీ ఇప్పుడు దీపక్ రెడ్డి గారికి జగన్ గారు అన్ని చేశారంటున్నారు. ఈవెన్ ఒకసారి బెంగళూరు ఇంటికి వెళ్తే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా దీపక్ రెడ్డి గారు వచ్చినట్టు తెలియదట. ఆయన ఫోన్ నంబర్ ఎక్కడో పోగొట్టుకున్నారట, అప్పుడు ఫోన్ పోయిందట, నంబర్ లేదట. అక్కడ జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్తే సెక్యూరిటీ ఒక దగ్గర వేరే దగ్గర కూర్చోబెట్టారట. జగన్ గారు వచ్చి ఆయన ఎవరనుకున్నారు, నా ఫ్రెండు, ఇంకోసారి మీరు అక్కడ కూర్చోబెట్టకు, నేరుగా నా దగ్గరికి పంపించేయండి అని చెప్పి సెక్యూరిటీని కూడా తిట్టినారట, అంటే అరిశారట. అంటే ఇవన్నీ ఇలానే చెబుతున్నారు. అదే దీపక్ రెడ్డి గారు మరి జగన్ గారి కోసం ఏం చేశారు ఎక్కడే కూడా చెప్పలేదు. ఇప్పుడు ఫ్రెండ్షిప్ అంటే ఎప్పుడు ఒకటి మనము ఏమంటారు ఆశించడమే కాదు కదా, ఫ్రెండ్ కష్టాల్లో ఉన్నప్పుడు మనం కూడా నిలబడగలగడం కావాలి కదా, మనం కూడా మన పరిధిలో మనం ఏదైనా కనుక సపోర్ట్ చేయగలగాలి. మరి జగన్ గారికి దీపక్ రెడ్డి గారు, జగన్ గారు దీపక్ రెడ్డి గారికి చేశారు, దీపక్ రెడ్డి గారు జగన్ గారికి ఎక్కడైనా చేశారు ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు? ఆ విషయాలు ఏమీ చెప్పలేదు. బట్ ఎనీహౌ దీపక్ రెడ్డి గారు జగన్ గారి గురించి మాట్లాడిన ఈ మాటలు ఇవన్నీ అయితే వైకాపా కార్యకర్తలు వాళ్ళ జగన్ గారి అభిమానులు అయితే ఫుల్ సర్క్యులేట్ చేసుకుంటూ ఉన్నారు.